ముందుగా ఒక చిన్న నాన్ స్టిక్ పాత్రలో కొర్రలను వేసేసి దోరగా వేగనిస్తాం. తర్వాత కొద్దిగా గొరెచ్చగా ఉన్నప్పుడు వాటిని మిక్సీ జార్లో వేసి మెత్తగా కొర్రల పొడి చేసుకుంటాం. ఆ కొర్రల పొడిని ఒక బౌల్లో తీసుకుని దానికి తేనె కలిపేస్తాం. అందులో కొద్దిగా పాలు పోసేస్తాం. ఉండలు లేకుండా ఆ కొర్రల పొడి పాలు కలిపేసేయాలి. అందులో బేకింగ్ సోడా, దీంతోపాటు బాదం ముక్కలు, వాల్నట్ ముక్కలు, యాలకు పొడి, వీటన్నిటినీ కొర్రల పిండిలో కలిపేస్తాం. కొద్దిగా సాఫ్ట్గా కమ్మదనం కోసం మేగడ వేసేస్తాం. కేక్స్ కోసం చిన్న కప్స్ తీసుకుని అందులో కొద్దిగా మేగడ రాసేసి ఈ కేక్ పిండిని అందులో వేసేస్తాం మనం. వీటన్నిటిని బేకింగ్ కోసం మందపాటి గిన్నెలో పెట్టేసేసి మూత పెట్టేసి ఒక 20-25 నిమిషాలు సన్నశాఖ మీద బేక్ చేస్తే కొర్రల కేక్ సిద్ధమవుతుంది.